Welcome to Bhakthi Dharma Margam. ఆషాఢ శుద్ధ పౌర్ణమిని గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి, బుద్ధ పౌర్ణమి ఇలా పిలుస్తూ ఉంటారు. ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణమి చాలా విశేషమైనదని ఈ రోజున గురువు దగ్గరికి పిల్లల్ని తీసుకువెళ్ళి అక్షరాభ్యాసం చెప్పిస్తూ ఉంటారు. ఈరోజు గురువు అనుగ్రహం లభిస్తుందని చాలామంది అనుకుంటారు. అలాగే తమకి ఇష్టమైన గురువు గుడికి వెళ్ళి వస్తూ ఉంటారు. ఎక్కువగా మన ఇంట్లో పిల్లలకి విద్య మీద ఎక్కువగా శ్రద్ధ ఉండాలంటే ఈరోజు గురువు స్వరూపమైన దక్షిణామూర్తిని ప్రత్యేకించి పూజలు చేయాలి. మన ఇంట్లో దక్షిణామూర్తి ఫోటో గనక ఉంటే పిల్లలకి చూపించి దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవమని చెప్పాలి. లేదా దక్షిణామూర్తికి సంబంధించిన ఏవైనా మంత్రాలుంటే 21 సార్లు చదవమని చెప్పాలి. ఇలా చెప్తే గురువు అనుగ్రహం లభిస్తుందట. ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు గురువును ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేసి గురువు అనుగ్రహం కోసం ఎంతోమంది తాపత్రపడుతూ ఉంటారు. ఈరోజు గురువు దగ్గర దీక్ష తీసుకునేవారు గురు పౌర్ణమి రోజు ఖచ్చితంగా ఈరోజు దీక్ష తీసుకుంటారు. ఈ ఆషాఢ పౌర్ణమి వ్యాస మహర్షికి అంకితం చేయబడింది. అప్పట్లో ఈ లోకాన్ని ఉద్ధరించడానికి వచ్చిన గురువుగా వ్యాసుని ఎంతో భక్తి శ్రద్ధలతో తమ శిష్యులు ఈరోజు గురు పౌర్ణమిగా జరుపుకునేవారు. ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని ఆర్థిక సమస్యలు ఉన్నా, అలాగే మనకి గ్రహాల్లో ఏ గ్రహ ఏ దోషం ఉన్నా కానీ ఇలా గురు పౌర్ణమి రోజు గురువు అనుగ్రహం కోసం ఎంతోమంది తాపత్రపడుతూ ఉంటారు. ఒక్క గురువు అనుగ్రహం ఉంటే మనం అన్నిట్లలో విజయం సాధిస్తాము. ఒక ఉద్యోగంలో అయితేనేమి, లేదా చదువులు అయితేనేమి, ఆర్థిక సమస్యలు అయితేనేమి, మనకి గురుబలం ఉంటే మన కష్టాలు గట్టెక్కుతాయని చెప్తూ ఉంటారు. అయితే ఈ గురు పౌర్ణమి రోజే ఎందుకు గురువును పూజించాలి అని చాలామంది అనుకుంటారు. కానీ ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి రోజే వ్యాసుడు జన్మించాడు. పరుశర ముని సత్యవతి అనే దంపతులకి జన్మించాడు వ్యాస మహర్షి. వ్యాస మహర్షి శిష్యులందరూ ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అని గురువును ఆ రోజు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ గురు పౌర్ణమి రోజు మీరు కొన్ని విధి విధానాలు పాటిస్తే ఈ సంవత్సరం అంతా మీ కుటుంబానికి ఐశ్వర్యం కలిసి వస్తుంది. గురు పౌర్ణమిలోపు ఈ వీడియో మీ కంటపడిందంటే మీరు ఎంతో అదృష్టవంతులని చెప్పవచ్చు. వీడియో పూర్తి వరకు చూస్తే అర్థమవుతుంది. హిందువులు అత్యంత పవిత్రంగా జరుపుకునే పండుగల్లో గురు పౌర్ణమి ఒకటి. ఇంతటి శక్తివంతమైన గురు పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ గురువు స్వరూపమైన దక్షిణామూర్తిని ఖచ్చితంగా ఇంట్లో మీ పిల్లలకు మీ ఇంట్లో పూజ గదిలో ఉంచాలి. ఈరోజు ఎవరైతే దక్షిణామూర్తి స్తోత్రం చదువుతారో వారికి గురువు అనుగ్రహం కలుగుతుంది. మీ పిల్లలు చదువులో వెనకబడి ఉంటే దక్షిణామూర్తి స్తోత్రం చదివి దక్షిణామూర్తిని మీ పిల్లలకి పొద్దు చూపించి దక్షిణామూర్తి స్తోత్రం లేదా దక్షిణామూర్తికి సంబంధించిన ఏవైనా మంత్రాలు 21 సార్లు జపిస్తే వారికి విద్యాబుద్ధులు లభిస్తాయట. ఖచ్చితంగా ఈ గురు పౌర్ణమి రోజు దక్షిణామూర్తి ఆరాధన ఎంతో విశిష్టమైనది. ఈరోజు మీకు ఇష్టమైన గురువు ఎవరైనా సరే, సాయిబాబా కానీ దత్తాత్రేయుడు కానీ ఖచ్చితంగా గుడికి వెళ్ళాలి. గురువుకు ఇష్టమైన రంగు పసుపు కలరు. అలాగే గురు పౌర్ణమి రోజు మీరు ఖచ్చితంగా పసుపు రంగు కలిసే చీరలు కట్టుకుంటే చాలా మంచిది. అలాగే ఈరోజు గోవుకు పసుపు రంగులో ఉన్న అరటి పండ్లు పెట్టి లేదా బెల్లం పెడితే చాలా మంచిదని చెబుతున్నారు. మీ జాతకంలో గురుబలం తక్కువగా ఉంటే ఈరోజు ఆవుకు బెల్లం లేదా అరటి పండ్లు పెడితే చాలా మంచిది. అలాగే మీ జాతకంలో గురుబలం తక్కువగా ఉంది, మీకు అనుకున్నది సాధించలేకపోతుంటే మీరు స్నానం చేసే నీటిలో ఈరోజు కొద్దిగా పసుపు పొడి వేసుకొని స్నానం చేస్తే గురువు అనుగ్రహం లభిస్తుందట. అలాగే మీకు ఇష్టమైన గురువు సాయిబాబా, దత్తాత్రేయుడు గుడికి వెళ్ళి వారికి ఇష్టమైన నైవేద్యం పాలతో తయారు చేసిన స్వీట్లు లేదా శనగపిండితో తయారు చేసిన స్వీట్లను గురువుకు గురు పౌర్ణమి రోజు సమర్పించి గురువు దర్శనం చేసుకుంటే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాగే సాయిబాబా గుడికి వెళ్ళి దునిలో కొబ్బరికాయ వేయండి. సకల పాపాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. దునిలో కొబ్బరికాయతో పాటు నవధాన్యాలు, ఒక కర్పూరం కూడా వేసి దునికి నమస్కారం చేసుకుంటూ మీ మనసులో గురువును, సాయిబాబాను మనసులో తలుచుకొని ఓం కర్మ ధ్వంసంనే నమః అనే మంత్రాన్ని 11 సార్లు చదవండి. అలాగే మీకు ఇష్టమైన గురువు ఎక్కువగా దత్తాత్రేయుడు, సాయిబాబానే ఈ గురు పౌర్ణమి రోజు పూజలు చేస్తూ ఉంటారు. ఈరోజు ఖచ్చితంగా దత్తాత్రేయుడి గుడికి వెళ్ళి పసుపు రంగు వస్త్రాన్ని లేదా పసుపు రంగు పువ్వులను సమర్పిస్తే చాలా మంచిదని, మీకు గురువు అనుగ్రహం లభిస్తుందని చెబుతున్నారు. గురు పౌర్ణమి రోజు ఖచ్చితంగా ఏదో ఒక గురువు ఆశీర్వాదం తీసుకోవాలి. కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజు ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న పంతులు గారి పాదాలు నమస్కారం చేయాలి. అదే అండి, పండితులు ఉంటారు కదా, పండితుల పాదాలకి నమస్కారం చేసి ఆకు ఒక్క 11 రూపాయల దక్షిణగా ఇయ్యండి. ఆ గురువు పాదాలకు నమస్కారం చేసి గురువుతో సమానంగా భావించాలి. ఈ విధంగా మీరు గుళ్ళో ఉన్న పంతులకి నమస్కారం చేయటం వల్ల గురు పౌర్ణమి రోజు ఆ గురువు అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుందట. మీ జాతకంలో గురుబలం పెరిగి విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఇక మీ జీవితంలో కష్టాలన్నీ తొలగిపోతాయని వ్యాస మహర్షి చెప్పాడు.
ఎందుకంటే ఈ పౌర్ణమిని వ్యాస పౌర్ణమి అని, ఈ రోజునే వ్యాస మహర్షి జన్మించాడు. అయితే మన పురాణాల ప్రకారం ఈ గురు పౌర్ణమి రోజు ఎవరైతే దేవుళ్ళను పూజిస్తారో అలాంటి వారి కోరికలు తీరుతాయని, వెంటనే నెరవేరుతాయని వ్యాస మహర్షి వరం ఇచ్చాడట. పూర్వం చాలామంది భక్తులు వ్యాస మహర్షిని పూజించి ఎన్నో వరాలు పొందారని, అయితే వ్యాస మహర్షిని పూజించలేని వారు ఇప్పుడు వ్యాస మహర్షి లేడు కదా అని చాలామంది అనుకుంటారు. అయితే గురువు స్వరూపమైన దక్షిణామూర్తిని పూజించి ఈ రోజున దక్షిణామూర్తి చిత్రపటాన్ని మీ పిల్లలకు చూపించి ఈరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని 21సారి చదవమని చెప్పాలి. ఇలా దక్షిణామూర్తిని ఎవరైతే పూజించి దక్షిణామూర్తిని ఈరోజు ఆరాధిస్తారో వారికి గురువు అనుగ్రహం సంపూర్తిగా లభిస్తుందట. లేదా దత్తాత్రేయుడు కానీ లేదా సాయిబాబాను కానీ పూజించిన కష్టాలన్నీ తొలగిపోతాయని, గురువు అనుగ్రహం లభిస్తుందని. ఆషాఢ శుద్ధ పౌర్ణమి గురువారం రోజు రావడం చాలా విశేషం. అందుకే ఈరోజు ఎవరైతే గురువు అనుగ్రహం కోసం గుడికి వెళ్ళి గురువుకు ఇష్టమైన పువ్వులు, అలాగే గురువుకు ఇష్టమైన పండ్లు, స్వీట్లు ఇలా నివేదన చేస్తారో వారికి గురువు అనుగ్రహం లభిస్తుందంట. మీరు ఈరోజు పసుపు రంగు చీరలు కట్టుకొని గుడికి వెళ్తే చాలా మంచిదని, గురువు అనుగ్రహం లభిస్తుందని చెబుతున్నారు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అంటారు. గురువుతో సమానంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులను పూజించాలని ఈరోజు ఎవరైతే సాయిబాబా కానీ దత్తాత్రేయుడు కానీ దక్షిణామూర్తి కానీ ఏ గుడికైనా సరే గురువు దర్శనం చేసుకుని వస్తే చాలా మంచి జరుగుతుంది.